హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel. ఎట్లురు అందరూ మంచిగా ఉన్నారా? తమ్ములనైతే చూసిరు కదా ఫ్రెండ్స్. ఇవాళనైతే నేను అక్క వాళ్ళ ఊరికైతే పోతున్నా, ఇంటికి కాదు. అక్కడనైతే పోచమ్మ బోనాలు ప్రతి ఇయర్ ఇక్కడనైతే పెద్ద జాతరలాగా జరుగుతుంది అన్నట్టు. నేనైతే ఎప్పుడో చిన్నప్పుడు వచ్చిన, మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత ఇక్కడ అయితే వచ్చిన, మస్తు సంతోషంగా ఉంది నాకైతే. ఎందుకంటే ప్రతి ఇయరు మాకు పండగ జరిగినప్పుడే ఇక్కడ పండుగ ఉంటుంది, అందుకోసమే మిస్ అయినా. సో ఈసారి అయితే అక్క వాళ్ళు కొంచెం ముందే వచ్చిర్రు అన్నట్టు. మేము అచ్చుడు బోనాలు అయితే స్టార్ట్ అవ్వడం ఒక్కడికే అయింది. ఇక అచ్చుడితోనే ఇక్కడనే చూసుకుంటానైతే ఉన్నాము. బోనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఫుల్ మందూరు ఫ్రెండ్స్, పెద్ద జాతరలాగా మంచిగా అనిపించింది. ఈ ఇంకా అత్తనే ఉన్నారు, ఇంకా పొద్దంతా బోనాలు అత్తనే ఉన్నాయి. ఇంకా ఫుల్ రష్ ఉంది. ఇంకా సాయంత్రం అట్లా అయ్యేసరికి అయితే చూసిరు కదా చుట్టుపక్కల వాతావరణం అయితే కూల్గా, అసలు ఎండ కూడా ఆ రోజు ఎక్కువ కొట్టలేదు. ప్రొద్దున టైము ఆఫ్టర్నూన్ అయ్యేసరికి ఎండ స్టార్ట్ అయింది, కానీ ప్రొద్దున్న అయితే మంచిగా చల్లగా ఉంది. అక్కడ చెట్టు కనబడుతుంది కదా, అక్కడ ఉన్నది గుడి అయితే. ఇప్పుడైతే అక్క వాళ్ళు వేరే కాడనైతే ఇక వండుకోవడానికి అయితే అక్కడికి పోయిర్రు. ఇక మేమైతే ఎండ కొడుతుందని చెప్పి ఇక ఇప్పుడే మా పెద్దోన్ని పట్టుకొని అయితే పోతున్నా. చూసిరు కదా ఇక్కడ చిన్న టెంపుల్ ఉందన్నట్టు, అక్కడ దిగిరు అన్నట్టు చెట్టు కింద వండుకొని తినడానికి కొంచెం నీడనైతే ఉన్నది ఇక్కడ. ఇక మేమైతే కాసేపు కూర్చుందామని అయితే వచ్చినాము. చూసిరు కదా ఎంత బాగుందో చుట్టుప్రక్కల. ఫుల్ రోజులు అవుతుంది ఫ్రెండ్స్ ఇట్లా బయటకు వెళ్ళక, ఎందుకంటే పిల్లల్ని పట్టుకొని ఇట్లనే ఉండడం అవుతుంది కాబట్టి కొంచెం ఫ్రీగా నాకు కూడా హ్యాపీ అనిపించింది కొత్త ప్లేస్కి వచ్చిన అన్నట్టు. మీకు కూడా ఊకే ఇంట్లోనే చూపించు, అప్పుడప్పుడు బయటకు వచ్చినప్పుడు కూడా కొంచెం కొంచెం వీడియోస్ వల్ల షేర్ చేసుకోవాలని నా కోరిక. సో అందుకే నేను ఎక్కడికి పోయినా ప్రతి ఒక్కటైతే వీడియోని అయితే పెడతా ఫ్రెండ్స్. చూసిరు కదా ఇక ఇప్పుడు పండ్లు ఈ జాతరనైతే పండ్లు స్టార్ట్ అయ్యే ముందు వర్షాల అప్పుడైతే తీర్థాలు ప్రతి ఒక్కళ్ళు పల్లెటూర్లలో అయితే ఆ తీర్థాలు అయితే కంపల్సరీ పోతారు. ఎందుకంటే వర్షాలు సురువైతాయి, పండ్లు సురువైతాయి. ఇక మళ్ళీ 1 ఇయర్ దాకా ఇక అన్నీ ఎన్ని ఎన్ని తీర్థాలు ఉన్నాయో అన్నన్ని పోతూనే ఉంటారు. ఇకనైతే మావాడైతే 50 రూపాయలు దానికి చిన్న ఫ్యాన్ అయితే కొనుక్కున్నాడు, అదైతే మీకు చూపిస్తుండు.
చూడుర్రి, పండగ అయితే మంచిగా ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్. ఇంక ఇక్కడనైతే బొమ్మలు, మా అక్క కొడుకు బొమ్మలు కొనిస్తా అని అన్నాక ఇక్కడ బొమ్మల కాడికి వచ్చినాం. కానీ వాడైతే ఏం కూడా <laughs> కొనలేడు, వట్టిగా టైం అంతా వేస్ట్ చేసిండు. చూసినాము. ఇక ఇప్పుడైతే ఇంటికైతే పోతున్నాం ఫ్రెండ్స్. చూసిరు కదా ఎంత బాగుందో, ప్రతి ఒక్కటి వచ్చినాయి, బొమ్మలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఇక ఇప్పుడు ఈవినింగ్ అయింది. ఈవినింగ్ అయినా కానీ చూసిరు కదా ఎండ ఎట్లా కొడుతుందో. ఇక మేమైతే ఇంటికి పోతున్నాం బైక్ పైన. మా అక్క వాళ్ళ బాబు, నేను, మా నాన్న. ఇంకా పోయేటప్పుడు అయితే ఒక మంచి ప్లేస్ అయితే కనబడ్డది మాకు. వాటర్ చూసిరు కదా, ఎన్ని రోజులు అవుతుందో ఇంత న్యాచురల్గా ఇంత మంచి వాటర్ తాగక, పొలాలల్లో వాటరు మస్తు అనిపించింది నాకైతే. ఫుల్ రోజులు, ఇప్పుడు ఈ రోజులు కాదు, ఫుల్ ఇయర్స్ తర్వాతనే నేను ఇట్లాంటి ఒక ప్లేస్కి వచ్చి వాటర్ తాగినా నాకైతే ఎంతో హ్యాపీగా అనిపించింది. మంచిగా ఉంది కదా. మేము పొలం పనికి పోయినప్పుడు అయితే ఇవే నీళ్ళు తాగేటోళ్ళం. ఇప్పటికీ కూడా ఇవే తాగుతాము, ఏవి ఉంటే అవే తాగుతాము. మా వాళ్ళు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారు నేచర్ని అయితే. ఇక ఇయ్యాలనైతే ఇగో ఇట్లా గడిచిపోయింది ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు
అట్లనే నా చిన్న డౌట్ ఏంటంటే, మీకు ఎలాంటి వీడియోస్ కావాలైతే కామెంట్ చేయరు ఫ్రెండ్స్, ఎలాంటి వ్లాగ్స్ చేయాలో.
ఓకేనా ఫ్రెండ్స్, వీడియోనైతే మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇర్రి. లైక్ ఇచ్చి నా ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎట్లుందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకుర్రి. ఓకేనా? Thank you for watching. Bye.